సామాజిక సేవలో ముందుంటూ ఎవరికి కష్టం వచ్చినా సహాయంగా నిలిచే మహిళ ప్రాణదానం చేసి ప్రాణాలు విడిచిన ఘటన మంగళూరులో జరిగింది. బంధువులకు కాలేయం పాడైపోతే సదరు మహిళ తన కాలేయంలో కొంత భాగాన్ని దానం చేసి గొప్ప మనసు చాటుకుంది. కానీ ఆరోగ్యం విషమించి ఆమె ప్రాణాలు విడిచింది. అసలేం జరిగిందంటే, ఉడిపికి చెందిన అర్చనా కామత్ మంగళూరులోని ఓ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు. తన బంధువైన వృద్ధురాలికి కాలేయం పాడైపోయి ఆసుపత్రిలో చేరింది. ఆరోగ్యకర వ్యక్తి నుంచి కొంత కాలేయ భాగం తీసి అమర్చితే కోలుకోవచ్చని వైద్యులు సూచించారు. అనేక మందికి రక్త పరీక్షలు చేసినా సరిపోలేదు. అర్చన బ్లడ్ గ్రూప్తో సరిపోయింది. దీంతో అర్చన కాలేయ దానానికి ముందుకొచ్చింది. 12 రోజుల క్రితం బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అర్చనకు ఆపరేషన్ చేసి లివర్ భాగాన్ని తీసి వృద్ధురాలికి అమర్చారు. 3 రోజుల తర్వాత అర్చన డిశ్చార్జ్ అయింది. ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న అర్చనకు 2 రోజుల కిందట అకస్మాత్తుగా ఆరోగ్యం విషమించడంతో వెంటనే బెంగళూరులో ఆసుపత్రికి తరలించారు. కానీ చికిత్స ఫలించక కన్నుమూసింది. ఆమెకు భర్త చేతన్ కామత్తుతో పాటు 4 ఏళ్ల బాబున్నారు. ఆమె లివర్ని పొందిన వృద్ధురాలు మాత్రం ఆరోగ్యంగా ఉండటం విశేషం.